హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో tomato charu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. వేడివేడి అన్నంలో ఈ tomato charu సైడ్కి అప్పడాలు కానీ పాపడాలు కానీ వేసుకొని తింటే ఉంటుందండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పడం కాదు, ఇప్పుడు నేను చేస్తున్న ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి టమాటో చారుని చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ముందుగా చారు కోసం స్టవ్ వెలిగించి గిన్నెలో టమాటోలు మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. ఇందులోనే ఇలాంటి రెడ్గా ఉన్న చిన్న టమాటోలు కానీ శుభ్రంగా కడిగి తీసుకోవాలి. టమాటాలు చిన్నవైనా పెద్దవైనా పర్లేదండి, కానీ రెడ్గా మంచిగా పండినవి అయి ఉండాలి. చూస్తున్నారు కదండి, టమాటాలు ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన టమాటోస్ని ఇలా స్మాష్ చేసుకుని రసం తీసుకోవాలి. టమాటోస్ వేసి ఉడకబెట్టిన వాటర్ని ఏం వంపేయడం అవసరం లేదండి, అందులోనే ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ అన్ అవర్ ముందే చింతపండుని కడిగి నానబెట్టానండి. అదే గిన్నెలో స్ట్రైనర్ పెట్టి చింతపండు రసం తీసుకోవాలి. చింతపండు గుజ్జు మొత్తం తీసేసుకొని ఇలా పొరలు మాత్రమే మిగలాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్ట్రైనర్ తీసి మీ పులుపుకు సరిపడా వాటర్ యాడ్ చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ కారం పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. మొత్తం ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పక్కన గిన్నె పెట్టుకొని ఇందులోనే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు జీలకర్ర వేసుకొని ఐదారు వెల్లుల్లిని ఇలా చిన్నగా చితికి వేసుకోవాలి. నాలుగు ఎండుమిర్చిని మధ్యలోకి చించి వేసుకుంటున్నానండి. కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకోండి, మీ దగ్గర ఇంగువ లేకపోతే స్కిప్ చేయొచ్చు. మూడు ఆనియన్స్ని ఇలా సన్నగా తరిగి వేసుకున్నానండి. నాలుగు పచ్చిమిర్చి కూడా ఇలా చిన్న కట్ చేసి వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోనే one and half tablespoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మొత్తం ఒకసారి పచ్చివాసన పోయే వరకు కలుపుకొని ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా రసం తీసుకున్నాం కదండి, టమాటో రసాన్ని ఇందులో యాడ్ చేసుకుందాం. టమాటో రసం మంచిగా మసలాలండి. ఒక టెన్ మినిట్స్ పాటు మంచిగా హై ఫ్లేమ్లో పెట్టుకొని మసల పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మసలాలి. ఇప్పుడు ఇందులోనే కసూరి మేతి వేస్తున్నానండి కొద్దిగా, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ సాంబార్ మసాలా వేసుకోండి. లాస్ట్కి కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేయడమే. వేడి వేడి tomato charu రెడీ. ఈ విధంగా మీరు ఒకసారి చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, సబ్స్క్రైబ్ చేయగానే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను మన ఛానల్లో ఏ కొత్త రెసిపీ అప్లోడ్ చేసినా మీ మొబైల్లోకి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, మీరు వెంటనే చూసేయచ్చు. Thank you.